Cinema ప్రపంచంలో మరో ఆసక్తికరమైన అప్డేట్ ఇది ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రముఖ సంగీత దర్శకుడు Arjun Janya ఇప్పుడు దర్శకుడిగా మారుతున్నారు. ఆయన దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం నలభై ఐదవది forty five the movie సినిమాలో కర్ణాటక స్టార్ హీరోలు Shiva Rajkumar, రియల్ స్టార్ Upendra, అలాగే టాలెంటెడ్ యాక్టర్ Rishab Shetty ఒకే ఫ్రేమ్లో కనిపించడం సినిమాపై భారీ హైప్ క్రియేట్ చేసింది. తాజాగా ఈ చిత్రంలోని ఒక స్పెషల్ సాంగ్ రిలీజ్ అయింది. గెలుపు తలుపు దొరికే వరకు దిగులు పడకురా అనే లైన్స్తో పాటు ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ పాటను రోల్ రైడా రచించడంతో పాటు వినాయక్తో కలిసి పాడారు. jani master కొరియోగ్రఫీ చేసిన ఈ పాటల్లో ఆఫ్రికన్ బ్యాక్ డ్రాప్లో సాగే డాన్స్ స్టెప్పులు విశేషంగా ఆకట్టుకున్నాయి. సినిమాటోగ్రఫీ బాధ్యతలు సత్య హెగ్డే నిర్వహిస్తుండగా ఎడిటింగ్ను కెఎం ప్రకాష్ చేస్తున్నారు. ప్రొడ్యూసర్లుగా ఉమా రమేష్ రెడ్డి మరియు ఎం రమేష్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఈ సినిమాను డిసెంబర్ ఇరవై ఐదవన విడుదల చేయనున్నట్లు టీం ప్రకటించింది. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.